హాయ్ అండి, ఈరోజు వంకాయతో రొట్టె పచ్చడి చేసుకుందామా? రొట్టె పచ్చళ్ళు చాలా బాగుంటాయి కదండి. నేను ఇక్కడ ఎనిమిది వంకాయలు తీసుకున్నాను. ఈ విధంగా వంకాయలు కట్ చేసుకున్నాను. ఒక కళాయి తీసుకొని దానిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వంకాయలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ముందు వంకాయని బాగా మగ్గించుకోవాలి. ఈ వంకాయలు మగ్గిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని తర్వాత అదే కళాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పది పచ్చిమిర్చిని ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజు టమాటాని వేసి వీటిని కూడా బాగా మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు పచ్చిమిర్చి మగ్గే మగ్గేటప్పుడే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు, కొంచెం పసుపు వేసి తర్వాత వీటన్నిటిని మనం రోట్లో వేసి పచ్చడి చేసుకుందాం. ముందు టమాటాలు పచ్చిమిర్చి వేసి బాగా మెత్తగా నూరుకోవాలి. దీనిలోనే కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు వేస్తే తొందరగా మెదుగుతుంది. అన్నీ కలిపి రోట్లో వేసుకోవద్దండి. అన్నీ కలిపి వేసుకుంటే అవి జారిపోతా సరిగా తొందరగా మెదగవు. అందుకని ముందు టమాటాలు పచ్చిమిర్చి నూరుకోవాలి. దీనిలోనే పచ్చి వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇక్కడ పచ్చి వెల్లుల్లిపాయలు వేసేటప్పుడు ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఆ స్మెల్ చూస్తుంటేనే అన్నం తినేయాలనిపిస్తుంది కదా. తర్వాత మనం వేయించి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసి బాగా నూరుకోవాలి. ఇలా వంకాయలు కూడా మెదిగిన తర్వాత దీనిలో కొత్తిమీర కూడా వేసి నూరుకోవాలి. ఇలా లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా కొత్తిమీర వేసి అంతా నూరుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ పచ్చడిలోకి మనం పోపు పెట్టేసుకుంటే వంకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.